భక్తుడు, మరి దూరదృష్టి వంటి సిద్ధులు ఉన్నాయని చాటే గొప్ప థియోసోఫిస్ట్ నాయకుడు ఆ గ్రంథంలో నిర్వాణ వర్ణనం కన్నులకు కట్టినట్లున్నదని ఆ రచయితనంతగా పొగిడినాడేం? సేవ గురించి థియోసోఫికల్ సొసైటీకి ఎందుకు అంత పట్టింపు?
మరొక్కసారి శ్రద్ధగా వినండి. బాగా శ్రద్ధగా వినండి. ప్రశ్న: దూరదృష్టి, దాన్నే దివ్య దర్శనం, ఈ సిద్ధులు పొందాలి అని ప్రయత్నించేటువంటి వాళ్ళు ఎప్పటికీ ఉన్నారు. దీన్ని శ్రీరామకృష్ణ పరమహంసల వంటి మహాపురుషులు ఖండించారు. రమణ మహర్షి పట్టించుకోలేదు, ఆయన ఇంకా నవ్వాడు. ఈ థియోసాఫికల్ సొసైటీ వారిలో వాళ్ళ నాయకుడు ఎక్కువగా ఇలాంటి దూరదృష్టి, ఎక్కడో అమెరికాలో జరుగుతున్న దాన్ని ఇక్కడ చూడడం, ఏనన్నా ఇలాంటి సిద్ధులు కన్నులకు కట్టినట్లుగా ఆ రచయిత ఆ నిర్వాణం అనే గ్రంథములో రాశాడు. అందుకని ఆ రచయితను అంతగా పొగిడినాడేం స్వామి, అంత అవసరమా? అంటే ఇటువంటి సిద్ధుల గురించి చెబుతున్నటువంటి ఆయన గురించి పొగడడం ఇంత అవసరమా? రెండవది సేవ. సేవ గురించి థియోసాఫికల్ సొసైటీకి ఎందుకంత పట్టింపు? సేవ, సిద్ధుల గురించి, సేవ గురించి ఈ థియోసాఫికల్ సొసైటీకి ఎందుకంత పట్టింపు స్వామి? ఎందుకు దాని మీద శ్రద్ధ వహించారు? ఆయన ప్రశ్న అర్థమైందా? దీనికి ఒక చిన్న విషయం చెప్పి నేను ఈ రెండు లైన్లు కూడా మీకు అర్థం చెప్తాను. మానవ సేవయే మాధవ సేవ అని స్వామి వివేకానంద స్వామి సెలవిచ్చారు. ఎప్పుడు? ఈ లోకమంతా పరమాత్ముని యొక్క స్వరూపమే అని భావించి చేస్తేనే, నేను సేవ చేస్తున్నాను అన్న దృక్పథముతో సేవ కాదు, అది అహం. ఏనా? అది ఈ థియోసోఫికల్ వాళ్ళు అలాంటి సేవ చేశారా మంచిదే, అలా లేకపోతే కష్టం.
దాన్ని రామకృష్ణులు లాంటి మహాపురుషులు పరిణితి చెందినటువంటి వారు చేసే సేవ ప్రేమతో కూడి ఉంటుంది. పరిణితి చెందని వాళ్ళు చేసే సేవ అహంకారముతో కూడి ఉంటుంది. కాబట్టి ఓ దివ్య ఆత్మ స్వరూపులారా, పరిణితి చెంది ఇదిగో ఈ సహాయాన్ని కోరబడుతున్నటువంటి వ్యక్తి కూడా నారాయణ స్వరూపుడే, ఆయనకు ఆత్మస్వరూపమే కాబట్టి ఆయనకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించినందుకు నేను అదృష్టవంతుడిని అని భావన చేయగలిగి చేసే సేవ సేవ. అంతేకా లేని వాడికి నేనేదో ఇస్తున్నాను, నాకు 100 పేపర్లో వేయండి, నా ఫోటోలు పెద్ద పెద్దవిగా చేసి పెట్టండి అంటే అది సేవ కాదు నాయన, అహంకారం. అలా మహర్షి ఏమన్నాడు చూడండి.
మహర్షి: సరి సరి, థియోసోఫికల్ సొసైటీ అలాగే ఇతర సంస్థలు మంచి పనే చేస్తున్నాయి. మనుష్యుని స్వార్థపరతను తగ్గించి పరమ సత్య దర్శన సన్నద్ధుణ్ణి చేయ యత్నిస్తున్నవి. సేవ, ప్రార్థనలు, జపము, దైవార్థంగా చేసే వ్యాపారము, పనులు కూడా ఇవన్నీ పరమ గమ్యానికి, ఆత్మానుభూతికి సోపానాలు.
సరే, చాలా నీట్గా చెప్పాడు. సరే సరే, మంచిదేనైనా, అవి చెడేం కాదు. వీళ్ళు ఈ థియోసోఫికల్ సొసైటీ వాళ్ళు చేస్తున్నది మంచి పని. వాళ్ళు ఏ ఇంగ్లాండ్ దేశాన్ని నుంచో ఏ ఐర్లాండ్ దేశాన్ని నుంచో వచ్చి మన దేశంలో చాలా మందికి ఆహార ఆరోగ్య విషయాలలో సేవ చేస్తున్నారు. మంచి పని. అంటే మనుష్యుని స్వార్థపరతను తగ్గించి పరమసత్య దర్శన సన్నద్ధుణ్ణి చేయ యత్నిస్తున్నారు. వాళ్ళు సేవే కాదు, దైవపరమైనటువంటి అన్వేషణ, పరమాత్ముని ఏ విధంగా చేరుకోవాలి, ఇలాంటి విషయాలలో కూడా ఈ థియోసోఫికల్ వాళ్ళు కృషి చేస్తున్నారు. అది ఆస్వాదించదగిన విషయమే నాయనా. దానికంటే ముఖ్యమైన విషయం ఒకటి చెప్తున్నాను, సేవ. అదే నేను ఇంతకు ముందు చెప్పినట్టు సేవ, పరమాత్మునికి సేవ తప్ప నేను ఇంకెవరికి చేయటం లేదు. రెండు, ప్రార్థన. ప్రార్థన ఏ కోరిక లేకుండా చేయాలి. నీవెందుకు భజన చేస్తున్నావంటే భగవంతుని కొరకే. ఇది సమాధానం.
ప్రార్థన అలా ఉండాలి. అంతేగాని బకెట్ నిండా కోరికలు, బుట్ట నిండా పూలు, చిన్న బుట్ట నిండా పూలు, పెద్ద బకెట్ నిండా కోరికలు. స్వామి ఈ పూలు పెట్టుకో, ఈ కోరికలు తీర్చేయి. దీన్ని ప్రార్థన అనరు, వ్యాపారం అంటారు. మరి ప్రార్థన ఎందుకు చేస్తున్నాం? ఎందుకు లేదు. మీరు భజన ఎందుకు చేస్తున్నారు? ఏమీ కాదు, దేనికి కాదు. మరి ఏమి ఎందుకో చేస్తున్నా? అర్థమైందా? పుణ్యాన్ని కూడా కాంక్షించరు, పుణ్యం కూడా వద్దు. ఆడొక టెక్నికల్ సమస్య ఒకటి ఉంది. ఏ కోరిక లేకుండా మనం ఎప్పుడైతే భజన సేవ చేశామో అది మనకు తెలియనటువంటి, ఇంతకుముందు నేను చెప్పానే, పుణ్య రూపం కనబడిన రూపంలో 100 రెట్లు పెద్ద 100 బస్తాల కేజీగా మారిపోయి ఉంటుంది. ఇది తెలుసుకోలేరు మానవుడు. స్వామి నా కోరిక తీర్తే ఆంజనేయుల స్వామి నీకు వడల మాలేస్తా అనుకోనొచ్చి నువ్వు ప్రార్థన చేస్తే ఫలిస్తుంది. వడలు ఎన్ని కేజీలు బరువో నీ పుణ్యం కూడా అన్ని కేజీలే. ఆయన కూడా తెలుసు తూకం. వడలు చూడరా, 2 కేజీల 50 గ్రాములు స్వామి. ఎస్, 2 కేజీల 50 గ్రాములే. సరే వెళ్ళిపో. నువ్వు అడిగావో అది ఎంత బరువు అంతే. నువ్వు అడగలేదో 100 కేజీల బస్తా పైన ఉంటుంది. అది మానవుడు కనబడదు కాబట్టి నమ్మడు. అర్థమైంది కీలకం. కాబట్టి ప్రశాంతంగా చెయ్యి, అది ఎంతో నీకు తెలియదు దాని కథ. ఇది తెలుసుకో మానవుడు మామూలు కోరికలు పెట్టుకున్న ప్రార్థన చేస్తాడు, తప్పు. అర్థమైందమ్మా? అటువంటి సేవ చెయ్యండి. శ్రీరామకృష్ణ పరమహంస మధురనాథ ఆయన్ని తీర్థయాత్రలకు తీసుకెళ్ళాడు. తెలుసా? తెలుసా? చదివారా ఈ కథ? కాశీ దగ్గరకు పోతున్నారు. ఆ స్థానంలో మధురబాబు రామకృష్ణ పరమహంస ఒక వెనుకబడినటువంటి ఒక కాలనీ గుండా నడిచిపోతున్నారు. చాలా వెనుకబడినటువంటి కాలనీ. అక్కడ పిల్లలు వస్త్రాలు లేక దుమ్ము కొట్టుకొని, ఈ చింపిరి జుట్టు, అన్నము లేక డొక్కలు ఎండుకుపోయి ఆ తల్లులు వాళ్ళకు పాలిస్తుంటే వాళ్ళు ఎండుకొని పోయి ఉంటే ఆ దృశ్యాలను చూశాడు రామకృష్ణ పరమహంస. ద్రవించినటువంటి హృదయంతో కన్నీటి పర్యంతం ఏడ్చి, ఏ మధుర్, నేను ఇంక కాశీకి రాను, నేను ఇక్కడే కూర్చుంటా. ఆ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడు నాకు అవసరమే లేదు. ఇదిగో నువ్వు కోటీశ్వరుడు కదా, ఈ బిడ్డలకు నూనె, బియ్యం, రొట్టెలు, వస్త్రాలు ఇవి ఏమైనా ఇవ్వగలిగితేనే నేను వస్తా, లేదంటే నేను దక్షిణేశ్వరం కూడా రాను, ఇక్కడే వీళ్ళతో పాటే ఉండిపోతా. ఏమి మహాత్ముడండి ఈయన, ఆయనకి ఏమిటి సంబంధం? నేను రానయ్యా, నేను ఇక్కడే వెళ్తాను, ఉండిపోతా. అది పరమాత్మలో లయమవ్వడం అంటే అది. ఆ గుణం మనకుందా? ఒక ఎస్టీ కాలనీకి వెళ్ళాం, ఆ బిడ్డలను ఈడు నీట్గా ఉన్నాడా, డ్రెస్ వేసుకున్నాడా, అద్దుద్దు హక్కున చేర్చుకోగలమా? ఈశ్వర, నీ సృష్టిలో ఈ బిడ్డలు నీ బిడ్డలే, ఏమిటి తండ్రి ఇలా ఉన్నారు, వీళ్లకు ఈ లేవే, ఏం చేయాలి అని మన హృదయం తపన పడి వారికి ఏం చేయగలుగుతామన్నటువంటి భావన అంకురించడమే పరమాత్మ. నీవు అప్పుడు పరమాత్ముడివే, నువ్వు పరమాత్మ స్థితికి చేరిపోయావు. అంటే ప్రేమ ఉన్నటువంటి జీవాత్మ వచ్చి పడుతుంది మనలో. నేనేం చేయగలుగుతాను, నా దగ్గర ఏముందా, మనదేం మనకెందుకులే పద అన్నావో జీవాత్మ. ఇప్పుడు అర్థమైందండి? అలా శ్రీరామకృష్ణ పరమహంసలు వాళ్ళకి అవన్నీ తెప్పించి ఇచ్చిన తరువాతనే కాశీకి బయలుదేరాడు. ఇది సేవ. అటువంటి నిస్వార్థ సేవ, నిస్వార్థ ప్రార్థన చేయమని చెబుతున్నాడు రమణుడు. నిస్వార్థ జపం, జపం, జపం. కబీర్ ఏం పాడాడు? జపమాలిక మనసు తిరుగును పలు దిక్కులు, చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక. చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, మనసు తిరుగును పలు దిక్కులా, మనసు తిరుగును పలు దిక్కులా, ఓ స్మరణ మాయిక నీవెక్కడ, ఓ స్మరణ మాయిక నీవెక్కడ, వినర కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట.
చేత తిరిగి జపమాలిక, మనసు పలు దిక్కులు తిరిగి. ఆ జపం వలన వచ్చే ఆదాయమేమి? ఏమీ లేదు. దానికంటే జపం లేకుంటుంటేనే మేలు. కాబట్టి రమణ భగవాన్ అటువంటి జపం, దైవార్థంగా చేసే వ్యాపారం, వ్యాపారం చేస్తున్నావు, ఆ వ్యాపారం దైవార్పితంగా, ఈశ్వర నాకేదో కొద్దిగా నేను ఆదాయం పెట్టుకుంటాను స్వామి, నాకు వేరే జీవనం లేదు, నేను బతకద్దా, నా భార్య బిడ్డలు కూడా బతకాలి కదా, ఏదో ఇదిగో ఈ మాత్రం ఆదాయం నేను పెట్టుకుంటున్నాను, మిగతాది నీదే అని చేయగలిగిన వ్యాపారం దైవార్పితమే. దాన్ని కూడా చేయలేని స్థితికి ఎదుగుచ్చాడు ఎవరు? తుకారాం. ఆయన భార్యనికి బట్టల అంగడి పెట్టించింది పాపం, పంచెలు చీరలు ఇవి పెట్టిస్తే ఆ వచ్చిన వాళ్ళు, స్వామి తుకారు స్వామి పెళ్లి పెట్టుకున్నాను స్వామి, బిడ్డకి ఏమి లేవు. ఏమి లేవా? అంటే దాన్ని ఎత్తుకెళ్ళి 10 రోజుల్లో ఖాళీ అయిపోయింది అంగడి. <laughs> ఏం మహాత్ములు ఇల్లు, మహాత్ములండి. అందుకని నాటిలో నుంచి ఇప్పటి వరకు వాళ్ళు వెలిగారు. మనందరం కూడా ఆ స్థాయికి ఎదగాలి. ఏదో దైవ ప్రార్థన చేసి ఏదో వస్తున్నాం వెళ్తున్నాం ఆదివారం ఆదివారం అది కాదు, నిజంగా నిలబడిపోదాం, ఏం పోదు, నిలబడదాం. మనలో అజ్ఞానాన్ని తీసేయండి, అహంకారం వద్దు, నిజంగానే నిలబండి, మీకు అద్భుతమైనటువంటి సన్నివేశం మీకు వస్తుంది. అంతేకాని డూప్లికేట్గా అవసరం లేదు. నిజంగానే నిలబడదాం. ఏమవుతుందండి? ఓహోమంటే ప్రాణం పోతుంది అంతే కదండి, ఎప్పుడైనా చచ్చిపోవాల్సిన వాళ్ళమే కదా. కాబట్టి అటువంటి జపం, అటువంటి వ్యాపారం, అటువంటి ప్రార్థన ఇవన్నీ కూడా పరమ గమ్యానికి, ఆత్మానుభూతికి సోపానాలయ అని రమణ మహర్షి కూడా వీటిని చక్కగా ఇటువంటి చేయమని మనకు చక్కగా సెలవిచ్చారు నాన్న.